ఓం సూర్యాయ ఆదిత్యాయ భాస్కరాయ నమః.
ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం.
ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతో రణం ఉపాగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః.
ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః.
సూర్యదేవాలయాన్ని పన్నెండు వందల మంది శిల్పులు పన్నెండేళ్ల పాటు శ్రమ కోర్చి అద్భుతంగా నిర్మించారు. సూర్య భగవానుడి రథం ఆకారంలో నిర్మించబడిన ఈ ఆలయం నగిషీలు చెక్కిన శిల్పాలతో అలంకరించబడి ఉంది. ఈ ఆలయాన్ని ఏడు బలమైన గుర్రాలు పన్నెండు జతల చక్రాలతో లాగుతున్న రథం ఆకారంలో ఉంటుంది. ఈ రథంకున్న పన్నెండు జతల చక్రాలు సంవత్సరానికి పన్నెండు నెలలకు చిహ్నాలుగా, మొత్తం ఇరవై నాలుగు చక్రాలు రోజులో ఇరవై నాలుగు గంటలకు చిహ్నాలుగా, ఏడు గుర్రాలు వారంలో ఏడు రోజులకు చిహ్నంగా నిర్మించారని చెబుతారు. కొంతమంది చరిత్రకారులు మరియు అధ్యయనకారులు చెప్పేదేంటంటే పూర్వకాలంలో ఖచ్చితంగా వారానికి ఏడు రోజులు అనేది లేదు. కొన్ని ప్రాంతాల్లో ఆరు రోజులుంది, ఇంకొన్ని ప్రాంతాల్లో ఎనిమిది రోజులు కూడా ఉంది. ఈ ఏడు గుర్రాలు ఇంద్రధనుస్సులోని ఏడు రంగులకు చిహ్నంగా చెప్తారు. అప్పట్లో ఏడు గుర్రాలు ఏడు రంగుల్లో ఉండేవట.
పదహారవ శతాబ్దంలో ప్రఖ్యాత సైంటిస్ట్ ఐజాక్ న్యూటన్ కాంతి తెలుపు రంగులో కాదు, ఏడు రంగుల కలయికగా ఉంటుందని నిరూపించారు. సూర్యకిరణాలు ఒక పట్టకం గుండా ప్రసరించినప్పుడు ఏడు రంగులుగా విడిపోతుంది. అలాంటి సమయంలో మాత్రమే మన కంటికి కనిపిస్తుంది, అదే రెయిన్బో. దీన్ని బట్టి అధ్యయనకారులు చెప్పేది ఏంటంటే ఈ విషయం ముందే మన పూర్వీకులకు తెలుసు, అందుకే ఏడు రంగులకు చిహ్నంగా ఏడు గుర్రాలను ఏర్పాటు చేశారని చెప్తారు. ఈ ఆలయానికి ఏర్పాటు చేసిన ఇరవై నాలుగు చక్రాలు కేవలం అలంకారం కోసం చేసినవి కాదు. ఈ చక్రాలపై పడే నీడ ఆధారంగా ఖచ్చితమైన సమయాన్ని మనం తెలుసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఇరవై నాలుగు చక్రాలలోని రెండు చక్రాలు ఎగ్జాక్ట్ టైంను సూచిస్తాయి. రెండు మూడు నిమిషాలు అటు ఇటుగా ఉంటాయి అంతే. అది కూడా ఎందుకంటే ఈ ఏడు వందల యాభై ఏళ్లలో భూమి పరిక్రమణలో మార్పులు వచ్చాయి కాబట్టి. ఈ చక్రాన్ని మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే మన ఇంటిలోని గడియారంలానే ఉంటుంది. మన ఇంటిలోని గడియారం రౌండ్ the clock పన్నెండు గంటలుంటుంది. ఈ చక్రం ఇరవై నాలుగు గంటల సమయాన్ని చూపిస్తుంది. మన ఇంటిలోని గడియారంలా క్లాక్ వైజ్ లా కాకుండా ఈ చక్రంలోని సమయాన్ని రివర్స్ లో లెక్కించాలి, యాంటీ క్లాక్ వైజ్ లో. అంటే మనం రెగ్యులర్ గా చూసే గడియారానికి క్వైట్ ఆపోజిట్ లో. ఈ చిత్రంలో మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం మొదలవుతుంది. అక్కడి నుంచి యాంటీ క్లాక్ వైజ్ గా ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది. పెద్ద ముళ్ళు అబ్జర్వ్ చేస్తే రెండింటి మధ్య వ్యత్యాసం మూడు గంటలు. పన్నెండు నుంచి మూడు, మూడు నుంచి ఆరు, ఆరు నుంచి తొమ్మిది ఇలా ఉంది. చిన్న ముళ్ళును అబ్జర్వ్ చేస్తే రెండింటికి మధ్యలో ఉంది. ఇది ఒకటిన్నర గంట సమయాన్ని సూచిస్తుంది. ఇక్కడ చిన్న చిన్న బడ్స్ లా ఉన్నాయే, అవి నిమిషాలను సూచిస్తాయి. మన గడియారంలో నిమిషానికి ఒకటి ఉంటే ఇక్కడ ప్రతి మూడు నిమిషాలకు ఒకటి ఉంటుంది. ఈ గడియారం సూర్యరశ్మి ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఖచ్చితమైన
కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః.
సర్వదేవాత్మకో హ్యేషః తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాంపతిః.
ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః, నమః దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః.
పితరో వసవः సాధ్యాహ్యస్వినౌ మరుతో మనుః వాయుర్వह्నిర్ప్రజాప్రాణः ఋతుకర్తా ప్రభాకరः ఆదిత్యः సవితా సూర్యः ఖగः పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భానుర్హిరణ్యరేతా దివాకరः.
ఓం సూర్యాయ నమః ఆదిత్యాయ నమః దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః ఆదిత్యాయ నమః దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః.
విధ్వంసకుల చేతిలో పతనమైన ప్రధాన ఆలయం గర్భగుడి ఎంతో అద్భుతమైన కట్టడం. గర్భగుడి పైకప్పులో యాభై రెండు టన్నుల బరువైన అయస్కాంతాన్ని అమర్చి సూర్య భగవానుడి విగ్రహం ఇనుముతో తయారు చేశారు. ఈ అయస్కాంత ప్రభావం వల్ల విగ్రహం గాలిలో తేలుతూ ఉండేది. ఉషోదయంలో తొలి కిరణాలు నేరుగా ఈ విగ్రహానికి ఉన్న వజ్రపు కిరీటంపై పడి ఆలయ శోభను మరింత ఇనుమడింప చేసేవట. అయితే ఈ అయస్కాంత ప్రభావంతో సముద్రంలో ప్రయాణించే ఓడల నావికా వ్యవస్థ పనిచేయకపోవడంతో ఆలయాన్ని పోర్చుగీస్ నావికులు ధ్వంసం చేసినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ధ్వంసమైన ఈ ఆలయ గర్భగుడిపై మూడు వైపులా సూర్యుని విగ్రహాలున్నాయి. ఒక సూర్యుని విగ్రహం ఉదయిస్తున్న సూర్యుని చిహ్నంగా చిరునవ్వుతో సంతోషంగా ఉన్నట్లుగా ఉంటుంది. రెండో సూర్య విగ్రహం మధ్యాహ్న సూర్యునికి చిహ్నంగా కోపంతో గంభీరంగా ఉన్నట్లు ఉంటుంది. మూడవ సూర్య విగ్రహం సూర్యాస్తమయ సూర్యునికి చిహ్నంగా నీరసంగా బాధగా ఉన్నట్లు ఉంటుంది. వీటిని మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది.
తప్తచామికరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షిణే. నాశయత్యేష వై భూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః.
ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః.
ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః. ఏష ఏవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం. వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః.
ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, దినకర కోటి ప్రభాకర ఓం సూర్యాయ నమః.
ఏనమాపత్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్నావసిదతి రాఘవ.